ఫ్రెండ్స్, శాకాంబరి విశిష్టత ఏంటో తెలుసా? కూరగాయల అలంకారం ఎందుకు వేస్తున్నారో తెలుసా? ఏం సూచిస్తుందో అర్థం చేసుకుందాం. సృష్టి అంతా అన్ని జీవులు, ప్రతి పువ్వులు, ప్రతి కాయలోనూ అంతా ఆ పరమాత్మ స్వరూపమే, ప్రకృతి స్వరూపమే అని సూచించడానికి. అలాగే సృష్టిలో ఉన్న ప్రతి జీవి, ప్రతి మూగ ప్రాణి అయినా సరే అమ్మ సృష్టి. మరి వాటిని గౌరవంగా చూడకుండా అన్నీ మనలాగానే జన్మ తీసుకున్నాయి అని అర్థం చేసుకోకుండా వాటి జీవితాన్ని అర్ధాంతరంగా ముగించేయడం, అంటే కోళ్ళని మేకని ఆహార పదార్థంగా చేసుకోవడం, ఇది దోషమని సూచిస్తుంది. ఇది అర్థం చేసుకోమని సూచిస్తుంది. అమ్మవారికి అలంకారం వేయటం కాదు, మనం శాకాహారులుగా కమ్మని అమ్మ సూచిస్తుంది. అందుకే శాకాంబరి అలంకారం వేస్తున్నాం. ఇప్పుడు ప్రపంచమంతా మూగజీవాల మీద అన్యాయాలు, అక్రమాలు జరుగుతున్నాయి. మరి అదే ఆహారం మంచిది, బలం ఇస్తుంది అనే పిల్లలకి పెట్టడం ఎంత దోషమో మీకు అర్థమవుతోందా? మరి అలాంటి పోషక విలువలున్న ఆహారం అయితే పూర్వం మునులు, ఋషులు అందరూ ఏ ఆహారం తిని అంతటి గొప్ప స్థాయిలోకి వెళ్ళారు? ఏ దైవం మాంసాహారి కాదు, అందుకే దైవంగా పిలువబడుతోంది. సృష్టిలో ప్రతి ప్రాణి బాధపడకూడదని దైవం చెప్తుంది. ఏ మూగజీవిని హింస పెట్టద్దని దైవం చెప్తుంది. అందుకే ప్రతి ప్రాణిని, ప్రతి జీవిని, నెమలిని, ఆఖరికి విషసర్పమైన నాగుపాముని కూడా ఆభరణాలుగా ధరించాడు ఆ మహాశివుడు. మూషికాన్ని వాహనంగా చేసుకున్నాడు విఘ్నేశ్వరుడు. ఇలా మనం చెప్తూ ఎన్నో మూగజీవాలు ఆ దైవానికి వాహనాలుగా చూస్తున్నాం. ఏనుగు, ఎన్నో వాహనాలు చూస్తున్న మనం ఆ దైవం తనతో సమానంగా పూజించేట్లుగా తన పక్కన కూర్చోబెట్టుకుని ఎందుకు మనకి అలా అమ్మవారు ఉంటుంది అని మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. అంటే తనతోటి ఎందుకు సమానంగా పూజింపజేస్తోంది? మరి పూజింపదగిన వాటిని మనం తినాలి అనుకుని రకరకాలుగా ఆఖరికి మత్స్యావతారం కూడా మనకు ఒక మరి వాటికి సంబంధించిన నరక ప్రాప్తి మనకు ఉంటుందని శాస్త్రాలు చెప్తాయి. ఎలా అయితే ఇంకొక జీవిని బాధ పెట్టి హింస పెట్టి రకరకాలుగా హింసకి గురి చేస్తామో అదే శిక్షను మనం అనుభవించాల్సి వస్తుంది. మరి మనతోటి పుట్టిన ప్రాణి మీద మనకెందుకు జాలి ఉండదు, దయ ఉండదు? మన కుటుంబం ఎవరైనా బాధ పెడితే ఊరుకుంటామా? అలాగే ఆ దైవం కూడా మీలాంటి ఒక జీవికి మీరు బాధ పెడితే శిక్ష తప్పకుండా పడుతుంది అని ధర్మం చెప్తుంది. మరి ఆ ధర్మాన్ని అర్థం చేసుకోమని, పూర్తిగా అందరూ శాకాహారులు కమ్మని అమ్మ సూచిస్తుంది. మనం కేవలం విగ్రహానికి అవతారం వేయటం కాదు, మనం శాకాహారిగా మారాలి. మన చుట్టూ ఉన్న తోటి వాళ్ళను శాకాహారులుగా మార్చాలి. ఇదే అక్కడ సూచిస్తున్న గొప్ప విషయం. అందరూ అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఏ మోగ అలాంటి మాంసాహారం తినటం వల్ల మనిషిలో తమో రజో గుణాలు పెరిగిపోయి దానికి తగ్గట్టుగా మనిషి ప్రవర్తిస్తూ ఉంటాడు. అవే పాపాలుగా దోషాలుగా పరిగణింపబడతాయి. ఎవరి పట్ల అయితే క్రూరత్వంగా ఉంటుందో మన చర్య, అదే మన జీవితంలో కూడా జరుగుతుంది. ఇది అర్థం చేసుకోవాలి. మనిషికి కష్టాలు ఎందుకు వస్తున్నాయి, అనారోగ్యాలు ఎందుకు వస్తున్నాయి? ఇన్ని పూజలు చేసాం, ఇన్ని వ్రతాలు చేసాం, ఇన్ని హోమాలు చేసాం, అయినా నాకేమీ దొరకట్లేదు, అయినా నాకు కష్టాలు వస్తున్నాయి అంటే ఆ దైవం ఒకటే సమాధానం, నీతోటి ప్రాణిని నువ్వు బాధ పెట్టకు అని చెప్తుంది. ఎప్పుడైతే హింసా ప్రవృత్తి మానేసి హంసా ప్రవృత్తిలోకి వస్తామో అప్పుడు జీవితానికి అర్థం, సార్థకత తెలుస్తాయి. ఏ మూగ ప్రాణిని బాధింపకుండా జీవితం ఆనందమయం చేసుకోగలుగుతారు.
తోటి ప్రాణుల పట్ల చూపే దయే మీ జీవితాలకు అర్థం కలిగిస్తుంది అని ఆ మహాత్ముడు చెప్తాడు. అందుకే గాంధీ మహాత్ముడు కూడా మద్యమాంసాలకు దూరంగా ఉండండి అని చెప్పారు. ఎందరో మహాత్ములు చెప్పారు. శాకాంబరి గురించి అర్థం చేసుకోవాలి అంటే శాకాంబరి విశిష్టత అంటే ఏంటో అసలు అర్థం అది అందరూ అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. మన కళ్ళెదురుగుండా జరుగుతున్న జీవహింసను ఆపటం కూడా గొప్ప దైవ కార్యం. ఎవరు అలాంటి పనులు చేయకుండా మనం రక్షించగలగాలి. మరి అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సుభిక్షంగా ఉండాలి అంటే శాకాహారం మాత్రమే మంచిదని శాస్త్రం చెప్తుంది. మరి అందరూ శాకాహారులు అవుదాం, దేశాన్ని రక్షించుకుందాం, మన కుటుంబాన్ని రక్షిద్దాం. జై శాకాహార జగత్, జై శాకాంబరి అమ్మ.